Hi friends, welcome to my channel. మీరు కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఎవరికైనా డబ్బులు అవసరమే. డబ్బుల గురించి వీడియో ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే ఇంట్లో ఖాళీగా కూర్చునే వాళ్ళు ఇలా వీడియోలు చేసుకోండి. కంపల్సరీ మీరు పర్ మంత్ వచ్చేసి ఒక 30,000 నుంచి 50,000 వరకు సంపాదించుకోవచ్చు. కంపల్సరీ వీడియోలు అయితే సక్సెస్ అవుతాయి. మీరు ఎలా చేయాలనేది నేను వీడియోలో పూర్తిగా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ కనబడుతున్న ఇప్పుడు వీడియో ఏంటిదంటే, దీంట్లో కొన్ని టాయ్ బొమ్మలు, అంటే కార్లు కానీ, ట్రాక్టర్లు కానీ, జేసీబీలు కానీ, ఇలాంటి వీడియోస్ చిన్నపిల్లలు చాలా చూస్తూ ఉంటారు. అలాంటి వీడియోలు చేసి కొందరైతే యూట్యూబర్స్ లక్షలలో కాదు కోట్లలో సంపాదిస్తున్నారు. కాబట్టి మీరు ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ కేటాయించి రోజు ఒకటి లేదా రెండు మూడు వీడియోలు మీరు పెట్టి మినిమం మనం మంత్కి 30,000, 50,000 దాకా అయితే సంపాదించుకోవచ్చు. ఎలాంటి వీడియోలు పెట్టాలనేది నేను ఇందులో చూపెడతాను. చూసి కరెక్ట్ ఒక 2 లేదా 3 నిమిషాలు, మీకు వీలైతే 4 నిమిషాలు వీడియోలు కూడా తీసి పెట్టుకోవచ్చు. కొంచెం ఓపికగా చేసి వీడియోలు పెట్టేది ఉంటే కంపల్సరీ మీకు అమౌంట్ అనేది కంపల్సరీ జనరేట్ అవుతాయి. వీడియో మాత్రం ఎట్లా అంటే లైటింగ్ పెట్టి బొమ్మలు పెట్టేసి మొత్తం వీడియోలు అయితే తీసి పెట్టండి. కంపల్సరీ మీ ఛానల్ మాత్రం కంపల్సరీ సక్సెస్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. కంపల్సరీ వీడియో మాత్రం సక్సెస్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు డబ్బులు సంపాదించుకునే వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇంట్రెస్ట్ లేకపోయి ఉంటే స్కిప్ చేసి వెళ్ళిపోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, ఉంటాను. మరికొందరికి షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.